ఇక ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు కొనసాగుతున్నాయి. పట్టభద్రులంతా తమ ఓటుకు వినియోగించుకునేందుకు సాయంత్రం 4 వరకు ఈసీ అవకాశం కల్పించింది. ప్రస్తుతం ఖమ్మం జిల్లాకు వెళదాం. ఖమ్మం జిల్లా నుంచి మా కరెస్పాండెంట్ రజనీకాంత్ జాయిన్ అవుతున్నారు పూర్తి సమాచారం ఇచ్చేందుకు. రజనీకాంత్, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ఎన్ని పోలింగ్ బూత్స్ ఉన్నాయి? ప్రస్తుతం మీరు ఏ పోలింగ్ బూత్ వద్ద ఉన్నారు? పోలింగ్ సరళి ఏ విధంగా ఉంది? పట్టభద్రుల ఏర్పాట్లకు సంబంధించి ఏం చెప్తున్నారు?
సతీష్, ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఉప ఎన్నికకు సంబంధించి అన్ని సజావుగా ఉన్నాయి. దాదాపు ఎన్నికల పోలింగ్ కూడా 8 గంటలకు ప్రారంభమైంది. సుమారు ఇప్పటికి గంట 10 నిమిషాల నుంచి పోలింగ్ ప్రక్రియ కూడా కొనసాగుతుంది. ప్రతి బూత్ లో సుమారు ఇప్పటి వరకు ఈ గంట వ్యవధిలో దాదాపు ఒక్కొక్క పోలింగ్ బూత్ లో కూడా 100 నుంచి 150 మంది పట్టభద్రులు కూడా తమ ఓటు హక్కు కూడా వినియోగించుకున్న పరిస్థితి. పొద్దున్నే క్యూ లైన్ లో కూడా బారులు తీరుతున్నారు. దాదాపు ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా 173 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ 173 పోలింగ్ కేంద్రాల్లో 1,23,985 మంది పట్టభద్రులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఖమ్మం జిల్లాలో అత్యధికంగా 118 ఈ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా ఖమ్మం జిల్లాలో 83,879 మంది పట్టభద్రులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విషయం చూసుకుంటే 55 పోలింగ్ కేంద్రాలు అక్కడ ఏర్పాటు చేశారు. 55 పోలింగ్ కేంద్రాలు 40,106 మంది పట్టభద్రులు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల మండలంలో చర్ల మండలం జెడ్పీఐఎస్ఎస్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో 1122 మంది ఓటర్లు ఈ పోలింగ్ బూత్ లో అత్యధికంగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. అత్యల్పంగా ఆలపల్లి జెడ్పీఎస్ హై స్కూల్లో 293 మంది పట్టభద్రులు అతి తక్కువగా ఓటు హక్కు వినియోగించుకోనున్నట్టు కూడా ఎన్నికల సంఘం కూడా ఇప్పటికే క్లారిటీ ఇచ్చింది. దానికి సంబంధించి ఇప్పటికే అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా 173 పోలింగ్ కేంద్రాలలో కూడా పోలింగ్ ప్రక్రియ సజావుగా కొనసాగుతుంది. పట్టభద్రులంతా ఓటు వేసేందుకు ఓటు వేసే క్రమంలో కూడా ప్రాధాన్యత క్రమాన్ని మిస్ కావద్దు అంటూ ఇప్పటికే ఎన్నికల కమిషన్ విస్తృతంగా కూడా ప్రచారం చేసిన పరిస్థితి కనబడుతుంది. గత ఎన్నికల్లో 2021 మార్చి నెలలో జరిగిన ఉప ఎన్నికలకు సంబంధించి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఎన్నికల్లో సుమారుగా 20,000 పైచిలుకు ఓటర్లు ఓటకు వినియోగించుకున్న సందర్భంలో వాళ్ళంతా 20,000 ఓట్లు కూడా చెల్లని ఓట్లుగా నమోదయ్యాయని ఆ సందర్భంలో ఎన్నికల కమిషన్ కూడా సీరియస్ గా పరిగణించింది. పట్టభద్రులు చదువుకున్న వాళ్ళంతా కూడా ఓటకు వినియోగించుకునే క్రమం, ప్రాధాన్యత క్రమంలో కూడా రోమన్ లెటర్స్ 1 నుంచి 5 వరకు రోమన్ లెటర్స్ వినియోగించాలి ఆ అభ్యర్థులకు, తమకు నచ్చిన అభ్యర్థులు. లేదంటే 1 నుంచి 5 వరకు 1 2 3 4 5 వరకు నెంబర్లను ప్రాధాన్యత క్రమంలో కంపల్సరీ వేయాలి. ఒకటో నెంబర్ వేసిన తర్వాత రెండో నెంబర్ మర్చిపోతే మళ్ళీ మూడో నెంబర్ సంఖ్య కనుక మూడో నెంబర్ కనుక వేరే అభ్యర్థికి వేస్తే అది చెల్లని ఓటుగా పరిగణిస్తారంటూ ఖమ్మం జిల్లా కలెక్టర్ విపి గౌతమ్తో పాటు కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా కూడా రెవెన్యూ సిబ్బంది అయితే అంత పోలింగ్ సిబ్బందిని అందరినీ కూడా అలర్ట్ చేసి పట్టభద్రులందరూ కూడా పూర్తిగా అవగాహన కల్పించిన పరిస్థితి. ఈసారి పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా కొనసాగుతున్నప్పటికీ 2 hours every 2 hours ఒకసారి పోలింగ్ పర్సంటేజ్ కూడా ఇచ్చేందుకు ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసింది. ప్రతి పోలింగ్ కేంద్రంలో టెంట్లు, షామియానాలు, మంచినీటి సదుపాయం కూడా చేశారు. ఒక పక్క ఎండ వేడిమి గత 2 రోజులు ఉంది 41, 42 డిగ్రీలు ఎండ వేడిమి గాలి కూడా ఎక్కువగా వీధురుగాలు ఉండటం, ఎండ ఉక్కపోతలు కూడా ఉండటంతో మాత్రం దానికి సంబంధించిన ఏర్పాటు కూడా చేశారు. ఒకవేళ ఎవరైనా పట్టభద్రులు, వృద్ధులు కనుక ఓటు హక్కు వినియోగించుకున్న సందర్భంలో పోలింగ్ కేంద్రానికి వచ్చిన సందర్భంలో వాళ్ళకి బీపీ కానీ షుగర్ కానీ డౌన్ అయితే వాళ్ళకి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన పారామెడికల్ సిబ్బందిని కూడా ఇక్కడ అందుబాటులో ఉంచారు. వాళ్ళకి సంబంధించిన అన్ని రకాల కూడా అన్ని ఏర్పాట్లు చేసినట్టు ఖమ్మం జిల్లా కలెక్టర్ విపి గౌతమ్తో పాటు కొత్తగూడెం జిల్లా కలెక్టర్ ప్రియాంక అలా కూడా చెప్పారు. Satish.
Right, thank you Rajinikanth.